కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము, న్యాయము.
ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తి నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞత వందనములు మా ప్రభువైన క్రీస్తు ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. నీ కుమారుడైన క్రీస్తు అవిధేయులైన మాపై కనికరముతో తనను తాను తగ్గించుకొని కన్య మరియమ్మ నుండి ఉద్భవింప చిత్తగించెను. శిలువ మీద వేదన పొంది నిత్య మరణం నుండి మమ్మల్ని విడిపించెను. మరణించిన వారి నుండి పునరుత్థానం పొంది మాకు శాశ్వత జీవమును ప్రసాదించెను. కావున దూతలతోను, అతి దూతలతోను, భద్రాసులతోను, అధిపతులతోను, పరలోక దళములన్నింటితోను ఏకమై మేము మహిమ గీతముతో నిన్ను నిరతము స్తుతించుట.
సర్వేశ్వరుడు పవిత్రుడు, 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 పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా. ప్రభు నామమున వేంచేయు వారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
ఓ ప్రభువా, నీవు నిశ్చయముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక నీ పవిత్ర ఆత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసు క్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకునేటప్పుడు అప్పమునందుకొని కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకుని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆరాధన, ఆరాధన, యేసయ్యా ఆరాధన, మెస్సయ్యా ఆరాధన.
ఆ విధముగానే భోజన అనంతరము పాత్రను అందుకుని మరలా నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి శిష్యులకు ఇచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకుని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఆరాధన, ఆరాధన, యేసయ్యా ఆరాధన, మెస్సయ్యా ఆరాధన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవవస్తి పునరుత్థాన పాత్రను మీకు సమర్పించుచున్నాము. నీ సముఖంలో నిలచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు రక్తములందు పాలివారగు మమ్ము పవిత్ర ఆత్మ ద్వారా ఐక్యపరచుమని బ్రతిమాలుకొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించిన నీ శ్రీ సభను జ్ఞాపకం ఉంచుకొనుము. మా ప్రాచీ జగద్గురువును, మా వాగ్య పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమ యందు పరిపూర్ణము చేయము. మరి ముఖ్యముగా ఈనాటి యొక్క దివ్య బలి పూజలో పాల్గొని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మా యొక్క అనుదిన జీవితంలో ఆధ్యాత్మికంగా బలపడుతూ మీ యొక్క రాకడ కొరకై నిరీక్షించే విధముగా మా అందరి విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. అనారోగ్యముతోనూ అనేక వ్యాధి బాధలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా నీ పరిశుద్ధ హస్తాలతో తాకి మంచి ఆరోగ్యమును, స్వస్థతను, మంచి శక్తిని, బలమును దయచేయండి ప్రభువా. చిన్నారి బిడ్డలను, చదువుకుంటున్న బిడ్డలను, యువత యువకులను, పెద్దవారిని, వృద్ధాప్యంలో వారిని, మా యొక్క గ్రామంలో ప్రతి కుటుంబాన్ని దీవించిన ప్రభువా. ప్రత్యేకముగా ఈనాడు ఈనాటి యొక్క దివ్య బలి పూజలో పూజలు సమర్పించిన కుటుంబంలో నీకు అర్పిస్తూ ఉన్నాం. ఎందు నిమిత్తమైతే పూజలు అర్పించి ఉన్నారో ప్రభువా, నిశ్చితమైతే ఆ కుటుంబాలలోని ప్రత్యేక తలంపులన్నీ ఫలింపజేస్తూ అందరికీ మంచి ఆరోగ్య భాగ్యాలు దయచేస్తూ పుట్టినరోజు జరుపుకుంటున్న వారు దీవించమని, వారికి మంచి ఆరోగ్య భాగ్యంలో మంచి జ్ఞాన తెలివితేటలు దయచేయమని, ఆ కుటుంబాలలో మరణించిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయమని, ప్రత్యేకముగా ఈనాటి యొక్క దివ్య బలి పూజలో పాల్గొని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటూ ఉన్నాము. ఉత్థానము నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకును. వారిని దివ్య ప్రకాశములోనికి చేర్చుకును. మా అందరిపై దయ చూపి దేవుని కన్యక మరియ మాతతోను, పునీత జోసెఫ్ గారితోను, పునీత అపోస్తులతోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదాము. అందరం కలిసి ఆ యొక్క త్రియేక దేవుణ్ణి స్తుతించుకుంటూ ఆరాధించుదాం. క్రీస్తు ద్వారా
క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మ ఏకమైయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
అందరూ కూడా లేచి నిలుచండి. మన రక్షకుడిచ్చినటువంటి పరలోక దేశం అనుసరించి ప్రార్థింప సాహసింతము.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ఓ ప్రభువా, నీ కీడు నుండి మమ్మ రక్షింపము. మా ఈ రోజున మాకు శాంతిని ప్రసాదింపము. మీ అనుగ్రహం వలన పాపము నుండి మమ్మ విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసు క్రీస్తు రెండవ రాకడ కొరకు నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపములు లెక్కింపక నీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి సమాధానము ఎల్లప్పుడూ మనందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
ఒకరికి ఒకరము సమాధానము తెలుపుకుందుము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయండి.
ఇదిగో సర్వేశ్వరి గొర్రెపిల్ల, ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించడి ప్రభు. ఈ ప్రభు విందుకు పిలువబడిన ప్రతి ఒక్కరము ధన్యులము.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రురాలను కాను, కానీ మీరు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు ఈ రక్తమును చేర్చునుగాక.
ఆమేన్.